దేవుని నామమునకు మహిమ కలుగును గాక. నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవాతి దేవునికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకుంటున్నాము. మనము బైబిల్లో చూసినట్లయితే యాకోబు 1:5, మీలో ఎవనికైనను జ్ఞానము కొదువగా ఉన్న యెడల అతడు దేవునిని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడెను. ఈ వర్స్ కోసం ఒక చిన్న ప్రేయర్ చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, కృపగల దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ఏసయ్య. ఏసయ్య, నేను ఈ వర్స్ కోసం ప్రే చేస్తున్నాను ఏసయ్య. ఈ వర్స్ని ఎవరైతే విన్నారో వాళ్ళు ఆ వర్స్ని మాదిరిగా తీసుకోవాలి ఏసయ్య, దాన్ని పాటించాలి ఏసయ్య. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మరలా ఒకసారి చదువుకుందాము. యాకోబు 1వ అధ్యాయము 5వ వచనము, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదవగా ఉన్న ఎడల అతడు దేవునిని అడగవలెను. జ్ఞానం అంటే ఏమిటి? మనకు అందరికీ జ్ఞానం కావాలి, అందరికీ జ్ఞానం కావాలి, కానీ అందరికీ జ్ఞానం కావాలి. ఈ మన జ్ఞానమనే కాదు, కానీ చదువు కోసం కూడా ప్రేయర్ చేయొచ్చు, ఉద్యోగం కోసం ప్రేయర్ చేయొచ్చు, ఆర్థిక ఇబ్బందుల కోసం ప్రేయర్ చేయొచ్చు, ఫైనాన్షియల్ కోసం ప్రేయర్ చేయొచ్చు, మన అనారోగ్యం కోసం కూడా ప్రేయర్ చేయొచ్చు. మనం కింద ఒక వర్స్ చూసినట్లయితే విశ్వాసంతో అడగవలెను అని ఉంటుంది. మన విశ్వాసంతో ఏదైనా అడిగితే అది దేవుడు అనుగ్రహిస్తాడు. మన స్టడీస్లో అంటే మనకి ఫస్ట్ ర్యాంక్ వస్తుంది, సెకండ్ ర్యాంక్ వస్తుంది అని మనం అలా అనుకుంటే దేవుడు అది అనుగ్రహిస్తాడు. జాబ్లో కూడా నాకు జాబ్ వస్తుంది అనుకుంటే దేవుడు జాబ్ అనుగ్రహిస్తారు. అనారోగ్యంలో కూడా నాకు ఆరోగ్యం వస్తుంది అంటే దేవుడు ఆరోగ్యంలో ఇస్తాడు. మనం చాలా విశ్వాసంతో ఉండాలి. ఎగ్జాంపుల్ చూస్తే అబ్రహాము అసలు క్రిస్టియన్ కాదు. ఫస్ట్ అబ్రహాము ఒక హిందూ, అతను రిచ్ మ్యాన్ యొక్క కొడుకు. అతని ముందు పేరు అబ్రాము. అప్పుడు దేవుడు అతనికి నేను చెప్పిన ఊరికి వెళ్ళమంటే అబ్రహాం వెళ్ళారు. దేవుడు అతనికి వాగ్దానం చేశారు, నిన్ను ఆశీర్వదిస్తాను, నీకు సంతానం దయచేస్తాను అన్నారు. అలాగే దేవుడు ఇచ్చిన రెండు వాగ్దానాలను నెరవేర్చారు. ఇస్సాకును దేవుడు బలి ఇవ్వమని అడిగినప్పుడు అబ్రహాము విశ్వాసంతో బలి ఇచ్చాడు. బలి ఇవ్వడానికి కత్తి ఎత్తినప్పుడు దేవుడు అబ్రహామా అబ్రహామా అని పిలిచి దేవుడు అబ్రహాముని ఆపారు. ఇలాగే మనం విశ్వాసంతో ఉండాలి. ఇంకొక ఎగ్జాంపుల్ హన్నా. హన్నాకు బిడ్డలు లేనప్పుడు హన్నా విశ్వాసంతో చర్చికి వచ్చి ప్రేయర్ చేసింది. అలాగే హన్నాకు సమూయేలు పుట్టాడు. ఇంకొక ఎగ్జాంపుల్ చూస్తే సొలొమోను. సొలొమోను దేవుణ్ణి జ్ఞానం కావాలి అని అడిగినప్పుడు దేవుడు జ్ఞానము అనుగ్రహించాడు.
మనము దేవుణ్ణి ఏం అడిగినా దేవుడు మనకి అది అనుగ్రహిస్తారు. ఈ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.